త్వరలో భానుమతి అనే సీరియల్ star maaలోకి రాబోతుంది. కానీ ఏ సీరియల్కి ఎండ్ కార్డ్ వేస్తారు, ఈ సీరియల్ ఏ టైమింగ్లో వేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భానుమతి సీరియల్ టీజర్ అయితే ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక ఏ సీరియల్ ఎండ్ చేస్తారో ఒకసారి చూద్దాం.
ఇక
మధ్యాహ్నం పన్నెండు గంటల స్లాట్కి అయితే పాపే మా జీవన జ్యోతి అనే సీరియల్ వస్తున్నాయి. ఆ సీరియల్ అయితే ఇప్పట్లో ఎండ్ చేసేలా లేరు, బాగానే ఉన్నాయి సీరియల్. ట్వెల్వ్ థర్టీకి అయితే నిన్ను కోరి అనే సీరియల్ వస్తున్నాయి. ఆ సీరియల్ కూడా బాగానే ఉన్నాయి. ఈ మధ్య కొత్త క్యారెక్టర్స్ కూడా వచ్చాయి.
తర్వాత అయితే
బ్రహ్మముడి సీరియల్ వస్తాయి. ఈ సీరియల్ ఇప్పట్లో ఎండ్ చేయరు, ఎందుకంటే ఈ సీరియల్ కథ ఇంకా ఉంది. ఈ సీరియల్ని అయితే నైట్ నుంచి మధ్యాహ్నం స్లాట్లో పెట్టినా సరే ఇవి టీఆర్పీలు మాత్రం అలాగే కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే బ్రహ్మముడి సీరియల్ అప్పుడే ఎండ్ చేయరు. తర్వాత అయితే వన్ థర్టీకి పలుకే బంగారమైన అనే సీరియల్ వస్తుంది. ఈ సీరియల్ బహుశా ఆపితే ఆపొచ్చేమో. ఈ సీరియల్ని అలా సాగతీస్తుంటారు కానీ ఇందులో మంచి కథ లేదు, అలాగని ఆడియన్స్లో మంచి రెస్పాన్స్ కూడా లేదు. ఇంకా రెండు గంటలకైతే మామగారు అనే సీరియల్ వస్తుంది. సుహాసిని గారు మెయిన్ లీడ్ రోలు. ఆ సీరియల్ అయితే ప్రజెంట్ బాగానే ఉంది, ఇది ఆఫ్ చేయరు. తర్వాత అయితే వంటలక్క సీరియల్ వస్తుంది. ఈ సీరియల్ కూడా కొత్త వాళ్ళు వచ్చారు, కొత్త జనరేషన్ నడుస్తుంది. ప్రజెంట్ అయితే ఈ సీరియల్ కూడా బాగానే ఉంది, ఇది కూడా ఇప్పట్లో ఆఫ్ చేయరు. తర్వాత అయితే మళ్ళీ సీరియల్, ఈ సీరియల్ కూడా అందరూ కొత్త వాళ్ళే, ఈ సీరియల్ కూడా ఇప్పట్లో ఆఫ్ చేయరు. తొలి పాత వాళ్ళు ఒక్కరు కూడా లేరు ఇందులో. ప్రజెంట్ ఈ సీరియల్ కథ కూడా బాగానే ఉంది. తర్వాత అయితే తర్వాత అయితే ఎటో వెళ్ళిపోయింది మనసు, ఈ సీరియల్ కూడా ఇప్పట్లో ఆఫ్ చేయరు, ఎందుకంటే కొత్త క్యారెక్టర్స్ అన్నీ వచ్చాయి. సాయంత్రం ఆరు గంటలకైతే సత్యభామ సీరియల్ వస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఈ సీరియల్ కూడా ఇప్పట్లో ఆఫ్ చేయరేమో, సీరియల్ బాగుంది, అలాగే టీఆర్పీ కూడా ఈ సీరియల్ బాగుంది. సిక్స్ థర్టీకి అయితే మగువా ఓ మగువా సీరియల్ వస్తున్నాయి, ఇవి కూడా బాగుంది, టీఆర్పీ కూడా బాగానే ఉంది. ఇప్పట్లో అయితే ఈ సీరియల్ ఆఫ్ చేయరు. ఏడు గంటలకైతే ఈ సీరియల్ సీరియల్ వస్తున్నాయి అయితే బాగానే ఉన్నాయి, అలాగే కొత్త క్యారెక్టర్స్ని దించారు, ఇప్పట్లో ఆఫ్ చేయరు.
చిమ్నీ కూడా రేటింగ్స్
తర్వాత అయితే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్, ఇవైతే టాప్లో ఉన్నాయనే చెప్పాలి. ఈ సీరియల్ సెవెన్ థర్టీకి ఏ సీరియల్ వచ్చినా సరే టాప్లోనే ఉంటుంది. అలాగే ఈ మధ్య వచ్చింది కాబట్టి ఇప్పట్లో ఆఫ్ చేయరు. తర్వాత అయితే కార్తీక దీపం, ఇది కూడా బాగానే ఉంది కాబట్టి ఇది కూడా ఇప్పట్లో ఆఫ్ చేయరు. కార్తీక దీపం టూ సీరియల్ అయితే ఫస్ట్ అంత లేకపోయినా సరే పర్లేదు, బాగానే ఉంది ప్రస్తుతానికైతే. తర్వాత అయితే ఎయిట్ థర్టీకి అయితే ఇంటింటి రామాయణం సీరియల్ వస్తుంది. ఇది కూడా కథ బాగోలేదు, అలా సాగతీస్తున్నారు, కానీ ఇప్పట్లో అయితే ఆపరు, ఎందుకంటే కొత్తగా వచ్చింది కాబట్టి. నువ్వుంటే నా చేతిగా సీరియల్ అయితే అర్జున్ నటించింది. ఈ సీరియల్ అయితే టాప్లో కొనసాగుతుంది, రేటింగ్స్లో కూడా అలాగే కథపరంగా కూడా బాగుంది, డబ్బింగ్ సీరియల్ కాబట్టి చాలా బాగుంది. తర్వాత తొమ్మిది గంటలకైతే గుండె నిండా గుడి గంటల సీరియల్ అయితే ఫస్ట్ నుంచి టాప్లోనే రన్ అవుతుంది. ప్రజెంట్ టాప్లో ఉన్న సీరియల్ గుండె నిండా గుడి గంటలే, ఇది ఇప్పట్లో ఆఫ్ చేయరు. తర్వాత అయితే నైన్ థర్టీ నైన్ థర్టీకి గీతా ఎల్ఎల్బి సీరియల్ కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పట్లో ఆఫ్ చేయరు.
కి.
ప్రజెంట్ అయితే పలుకే బంగారమైన సీరియల్ ఆఫ్ చేసి ఇంటింటి రామాయణం సీరియల్ మధ్యాహ్నం స్లాట్లో పెట్టి ఈ భానుమతి సీరియల్ నెక్స్ట్ మంత్ నుంచి ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది star maaలో.